హలో, ఇప్పుడు మనం మదురైలో ఉన్న కీలడి మ్యూజియంలో ఉన్నామండి. ఇక్కడ చాలా ఓల్డ్ మండువా హౌస్ అన్నమాట. ఆ ప్లానింగ్ ఎలా ఉంటుంది అండ్ అప్పుడు యూజ్ చేసిన థింగ్స్ అన్నీ ఇక్కడ మ్యూజియంలో పెట్టారు. అసలు ఎంత బాగుందండి, ఇలాంటి ఇల్లుంటే ఎంత బాగుండు అనిపిస్తుంది. మ్యూజియంలో చాలా ఉన్నాయి చూడ్డానికి. ఇదంతా మ్యాప్. ప్లేస్ చాలా బాగుంది కదా. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నా నేనైతే. రండి. కంప్లీట్ వుడ్తో కట్టారు ఇలా. ఇంకా museum చాలా ఉంది చూడ్డానికి. అయితే ఇప్పుడు ఏదో షార్ట్ మూవీ వేస్తారంట కీలడి కోసం. ఈ మ్యూజియంలో ఏమేమి ఉంటుంది షార్ట్ డాక్యుమెంటరీ అంట, చూద్దాం రండి. ఆల్రెడీ మన ఫ్రెండ్స్ లోపలికి వెళ్ళారు. హలో, అయింది అటొకరు ఇటొకరు డివైడ్ అయిపోయారు అట్లా. రండి. ఎస్, షార్ట్ ఫిలిం అన్నారు, ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది, చూద్దాం. అంటే కెమెరాలో తీసుకొని ఇస్తారో లేదో తెలీదు, నా కళ్ళతో చూసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా.
தமிழக நிலப்பரப்பானது தொன்மையான மொழி, தொடர்ச்சியான எழுத்தறிவு, பழம்பெரும் இலக்கியங்கள், பல்வேறு வகையான கலைகள், பிரமிக்க வைக்கும் நுண்திறன் மிக்க கைவினை தொழில்கள் என நீண்ட நெடிய பாரம்பரியத்தையும் வரலாற்றையும் கொண்டிருக்கு. இந்த தமிழக நிலப்பரப்புல மனித குல வரலாற்றோட தொடக்கத்தை பத்தி தெரிஞ்சுக்கணும்னா ஆயிரக்கணக்கான, ஏன் லட்சக்கணக்கான ஆண்டுகள் பின்னோக்கி செல்ல வேண்டியிருக்கு. தமிழக வரலாற்றை தொடங்க வேண்டிய இடம் பதினைந்து லட்சம் ஆண்டுகளுக்கு ஆயிரத்தி அறுநூறு ஆண்டுகளுக்கு முற்பட்டது என்பதை அறிவியல் அடிப்படையிலான காலக்கணிப்பு முடிவுகளும் உறுதி செய்கின்றன.
தமிழ்நாட்டில் முதல் முறையில் வந்து ஒரு விரிவான கட்டிடப்பகுதியில் கிடைத்த இடம் வந்து கீழடி. அந்த கட்டிடப்பகுதியில் வச்சு தான் நம்ம சொல்கிறது நகர நாகரிகமாக இருந்திருக்கும். நம்முடைய சங்ககால.
మూవీ అయిపోయింది, కొంచెం కొంచెం రికార్డ్ చేశాను. నేను మొత్తం చూపిస్తే ఏం బాగుంటుందండి, మీరు డైరెక్ట్గా వచ్చి చూస్తే ఆ ఎక్స్పీరియన్స్ నిజంగా చాలా బాగుంటుంది కదా. వాళ్ళు ఇంకా దాంట్లోనే ఉన్నారు, మాట్లాడుకుంటున్నారు. రండి మనం వెళ్దాం. లోపలైతే చల్లగా ఏసీలో బాగుంది. ఇప్పుడు ఎండలోకి వెళ్ళాలి. వావ్, వేడిగా ఉంది, భలే ఉంది కదా.
Two thousand six hundred years back అంటే ఇదంతా.
వింటర్లో వస్తే చాలా బాగుంటుందండి నిజంగా. వింటర్లో చూడాల్సిన ప్లేస్. కొన్ని సెంచరీస్ బ్యాక్ చాలా పురాతనమైన వస్తువులు, అప్పుడు యూస్ చేసిన ఈ మట్టి బాగుంది కదండి.
For future ఫ్యూచర్కి save.
Bull bones.
Archaeology మీద ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి.
ఇక్కడ చూడండి పాట్, వాళ్ళు ఫుడ్ స్టోర్ చేసుకోవడానికి అనుకుంటా. Ceramic industry. So అప్పట్లో ఎప్పుడో వాడిన ఇవి కుండలు, పగిలిపోయినా కూడా జాగ్రత్తగా ఇలా పెట్టారు. ఇవి ఎన్ని సెంచరీస్ బ్యాక్ మడ్డో ఇది. అప్పుడు అట్లా తొక్కి తయారు చేసే వాళ్ళంట చూడండి.
సో చూడ్డానికి అయితే చాలా బాగుందండి Heritage museum, ఖచ్చితంగా చూడాలి. పిల్లలకి మెయిన్గా చూపించాలి, కానీ సమ్మర్లో మటుకే వద్దు, చాలా వేడిగా ఉంది. నేను కొంచెం లోపల లేని నవ్వుని మొహం మీద తెచ్చుకొని మరీ ప్రజెంట్ చేస్తున్నాను. ఈవినింగ్ టైంలో బాగుండొచ్చు, మేబీ మార్నింగ్ బాగుండొచ్చు, బట్ వింటర్లో అయితే ఆసమ్ ఉంటుంది. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.